కలువాయిలోని బీవీఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ నందు వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ ఆసరా లబ్ధిదారులు, పొదుపు లీడర్లు మాట్లాడారు.
నా గ్రూపు సత్యమ్మ తల్లి గ్రూపు. నాకు ఆసరా ఒక లక్ష ఎనభై వేలు రిటర్న్ వచ్చింది. ఒక్కొక్క సభ్యురాలకు పద్దెనిమిది వేల రూపాయల లెక్కన తీసుకున్నాము. అమ్మఒడి కానీ, ఆసరా కానీ, జగనన్న చేయూత, రైతు భరోసా, సున్నా వడ్డీ, బ్యాంకు నుంచి తీసుకునే డబ్బులు ఇప్పుడు పదివేల రూపాయల వరకు, పది లక్షల వరకు తీసుకుని ఉన్నాం సార్. ఇరవై లక్షల వరకు తీసుకునేదానికి కూడా రెడీగా ఉన్నాము. మా గ్రూప్ కూడా బాగున్నా సార్. నేను ఒక్కదాన్ని ఒక్క లక్ష, మా గ్రూప్ మొత్తం మీద అయితే ఒక లక్ష ఎనభై వేలు రిటర్న్ వచ్చింది సార్. ఒక్కొక్క సభ్యురాలు వచ్చి పద్దెనిమిది.
ఇరవై మూడో తేదీ ఆయన బటన్ నొక్కిన ప్రతి మండలానికి పోయి నా అక్క చెల్లెమ్మలతో ఈ సంబరాల్లో పాల్గొంటే వాళ్ళ సంతోషం నాకు తెలిసే విధంగా ఈ వీడియోల రూపంలో కానీ ఫోటోలు కానీ తెలియజేసినప్పుడు వెంటనే మీకు రావాల్సిన డబ్బు మీ ఖాతాలో జమ అవుతుంది. ఇప్పుడే గారు మాట ఇచ్చి మాట తప్పారు. మనసు రాలా ఇవ్వడానికి, మనసు ఒప్పలా. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, అధికారంలోకి వస్తే నేను ఈ రుణమాఫీ చేస్తాను అని. అదే చెప్పారు పిడి గారు. ఆ రోజుకి ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై లక్ష కోట్లు, ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై కోట్లు ఉంటే నాలుగు విడతలుగా మాఫీ చేశారు. మనసున్న మహారాజుగా జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా మీ దగ్గరికి వెళ్ళమన్నాడు. నా ప్రభుత్వం, నా ప్రజలకు నేను మంచి చేశానా లేదా వారినే అడగండి, వారే నిర్ణయిస్తారు. చేసిన పనులు చెప్పండి. అభివృద్ధి అంటే బటన్ నొక్కడమే కాదు. ఇప్పుడే మన నాయకుడు జడ్పీటీసీ సభ్యుడు అనిల్ గారు చెప్పారు, ఈ ప్రభుత్వంలో ఈ మండలంలో ఎన్ని రోడ్లు వేసాం, ఎన్ని పనులు జరిగినాయి, గత ప్రభుత్వంలో ఏమన్నా జరిగిందా, చర్చకు సిద్ధం అన్నారు.
ఇక్కడ ఒక మాట చెప్తా నేను. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేగా మనసు పెట్టి పనిచేస్తే నా దృష్టిలో ఇప్పుడు జరిగింది చాలా తక్కువ అభివృద్ధి, నడక మాత్రమే. అభివృద్ధిని పరిగెత్తిస్తాను మీ అందరి సహకారంతో. మీరు కానీ నన్ను ఎమ్మెల్యేగా రేపు ఓట్లేసి గెలిపిస్తే తప్పకుండా అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తా. ఇది నా మాటగా కాదు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుగ్గా, నేదురుమల్లి రాజలక్ష్మ కొడుగ్గా వారికి ఆ అవకాశం కలగల. ఇక్కడ మిమ్మల్ని ఎమ్మెల్యేగా, మీ ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేయడానికి వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నారు కానీ కలువాయి మండలం అప్పుడు లేదు. ఆ అవకాశం ఇవ్వండి. రేపు ఓటేసి గెలిపించినప్పుడు మీ ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా. వచ్చినప్పుడు ఎస్సీ గురుకుల పాఠశాల శాంక్షన్ చేయించాం. పై సంవత్సరం కల్లా అది అందుబాటులోకి వస్తుంది. అవసరాలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఇవన్నీ తప్పకుండా చేయగలననే నమ్మకంతోనే మీకు మాటిస్తున్నా, చేసి చూపిస్తాం. చాలా మంది అంటారు కలువాయి వెనకబడిన ప్రాంతం అని. లేదు, అభివృద్ధి చెందింది, ఇది ముందుంది అని నిరూపించడానికి మీరు ఒక అవకాశం ఇవ్వండి అని కోరుకుంటూ ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి మీతో పాలు పంచుకున్న ఈ సంబరాల్లో పాలు పంచుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్.
ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలా? రేపటి నుంచి మీ అకౌంట్ అమౌంట్ పడుతుంది.